అవని కొన ఊపిరితో పోరాడుతుందని తెలిసి అసలు హాస్పిటల్లో ఏం జరుగుతుందా ఎంక్వైరీ చేద్దామని మేం కూడా హాస్పిటల్కు వెళ్ళాము. శౌర్యమో అక్షయ్ను చూశానని చెప్పింది. అంతేకాదు అక్షయ్ను రూమ్లో బంధించానని కూడా చెప్పింది. ఏంటో వింత నాటకం తెలుసుకుందామని ఎంతో కష్టమైనా సరే సీసీ ఫుటేజ్ని సంపాదించాను అని కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం, సీసీ ఫుటేజ్ టీవీకి కనెక్ట్ చేయి కృష్ణ, అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక సీసీ ఫుటేజ్ని టీవీకి కనెక్ట్ చేయగానే అందరూ కూడా టెన్షన్గా చూస్తూ ఉంటారు. హాస్పిటల్లో జరిగేదంతా కూడా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే నాగుపాము హాస్పిటల్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. కృష్ణ కృష్ణ, ఆ రూమ్లోనే నేను అక్షయ్ను బంధించింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ్ను బంధించింది ఆ రూమ్లో అయితే అక్షయ్ ఆ రూమ్లో లేదేంటమ్మా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అదేంటి వికాస్ కూడా అక్షయ్ను చూశానని చెప్పాడు, కానీ అక్షయ హాస్పిటల్లో కనిపించలేదేంటి అని నిహారిక కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవనిపై అక్షయ్పై అమ్మవారి కాపుదల ఉంది, మీరు ఎన్ని చేసినా కూడా అవనిని అక్షయ్ను ఏం చేయలేవరు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అసలు ఏది నిజమో ఏది అబద్ధమో ఏమీ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎంతో కష్టపడి సీసీ ఫుటేజ్ని సంపాదించాను, కానీ ఎలాంటి ఉపయోగం లేదు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవునత్తయ్య, అర్చన ఎక్కడా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమో ఉదయం నుంచి కనిపించలేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీకు చెప్పకుండా అర్చన ఎక్కడికి వెళ్ళదు కదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే అప్పుడే అర్చన వచ్చి నేను ఇంట్లోనే ఉన్నాను పెద్దమ్మగారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా అర్చన వైపు చూస్తూ ఉంటే నేను ఉదయం నుంచి ఇంట్లోనే ఉన్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. శ్రీకర్ సార్, అవని మేడంకి ఎలా ఉంది అని అర్చన అడుగుతూ ఉంటే సేఫ్గానే ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరేలే, ఎందుకు టైం వేస్ట్, పదండి లోపలికి వెళ్దాం అని కృష్ణబాబు అంటాడు. అందరూ కూడా ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అర్చన పూజ మందిరంలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలను మరొకసారి చదువుతూ ఉంటుంది. అప్పుడు తాళపత్ర గ్రంథాల్లో వేదవతి కుటుంబానికి గడ్డు కాలం, త్వరలోనే ఆస్తులన్నీ పోగొట్టుకుని రోడ్డున పడబోతున్నారు అని చెప్పి ఉంటుంది. అది చూసి అర్చన షాక్ అవుతుంది. అర్చన బాధపడుతూ వేదవతి ప్రసాదరావు రూమ్కి వెళ్తుంది. వేదవతి ప్రసాదరావు కూడా డల్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ దగ్గరకు వెళ్ళేసరికి శ్రీకర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మను ఎలాగైతే ఏంటి, ప్రాణగండం నుంచి బయటపడేశాను. ఇప్పుడు నానమ్మ కుటుంబం అంతా కలిసి రోడ్డున పడబోతుందని తాళపత్ర గ్రంథాల్లో రాసుంది. తాళపత్ర గ్రంథాల్లో రాసున్నట్టు జరగకూడదు, నానమ్మ కుటుంబం రోడ్డున పడకూడదు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు కలిసి గుడి దగ్గరకు వస్తారు. అవని పెద్ద ప్రాణగండం నుంచి బయటపడ్డావు అని సుజాత చెప్తూ ఉంటే అందుకే అక్క దేవుడికి అర్చన చేపిద్దామని గుడికి వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కలిసి పూజారి గారి దగ్గరకు వెళ్ళి, పూజారి గారు, నా చెల్లెలు పెద్ద ప్రాణగండం నుంచి బయటపడింది. నా చెల్లెలు పేరు మీద అర్చన చేయండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అమ్మాయి పేరేంటమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటే అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. గోత్రం ఏంటి అని పూజారి గారు అడుగుతూ ఉంటే పగిడిపాల గోత్రం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. పూజారి గారు అలాగే నా బావ శ్రీకర్ పేరు మీద కూడా పూజ చేయండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి పూజారి గారు మంత్రాలు చదువుకుంటూ లోపలికి వెళ్తారు. ఇక సుజాత అవని వైపు కోపంగా చూస్తూ, అవని, శ్రీకర్ నిన్ను దూరం పెడుతున్నాడు, అయినా కూడా నువ్వు శ్రీకర్ పేరు మీద ఎందుకు పూజ చేపిస్తున్నావు? శ్రీకర్ పేరు మీద పూజ చేపిస్తావని తెలుసుంటే నిన్ను గుడికి కూడా తీసుకొచ్చేదాన్ని కాదు అని సుజాత చెప్తూ ఉంటుంది. బావకి నా పైన ఇంకా ఎంతో కొంత ప్రేమ దాగి ఉందక్క, అందుకే నన్ను రోడ్డు మీద అలా చూసి కూడా అలా వదిలేయకుండా హాస్పిటల్కి తీసుకొచ్చాడు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నేను బెదిరించటం వల్లే శ్రీకర్ నిన్ను హాస్పిటల్లో ఉంచి అంతసేపు ఉన్నాడు, లేకపోతే నీ పైన ప్రేమతో కాదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. లేదక్క, బావకు ఇంకా నా పైన ప్రేమ ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అత్తేమో నిన్ను దూరం పెడుతుంది, ఎలా కుదిరితే అలా నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తుంది, కానీ నీకు మాత్రం ఆ కుటుంబంపై ఆ ఇంటిపై ఇంకా ప్రేమ ఉన్నాయి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఎప్పటికైనా శాశ్వతంగా కలిసే బంధాలే కానీ విడిపోయే బంధాలు కాదు కదక్కా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు రోజులు గడుస్తున్నా కూడా ఇలానే మాట్లాడుతూ ఉంటావు. రోజులు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ శ్రీకర్లో ఎలాంటి మార్పు లేదు. నా మొగుడే నయం నీ మొగుడు కంటే అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్క అని అవని అంటూ ఉంటే, ఒకప్పుడు తెలుసో తెలియకో తాగాడు, ఇష్టం వచ్చినట్టు చేశాడు, కానీ మారిన తర్వాత మళ్ళీ తప్పుడు పని చేయడం కూడా చేయలేదు. అలాంటి నీ మొగుడుతో పోలిస్తే నా మొగుడు మంచివాడే కదా అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ప్లీజ్ అక్క వదిలేసే ఈ విషయాన్ని అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి, నిహారిక అర్చనను తీసుకొని గుడి దగ్గరకు వస్తారు. పెద్దమ్మగారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. చెప్తాను పదా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి వాళ్ళు గుడికి రావటం సుజాత చూసి అవని అటువైపు చూడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కలిసి వేదవతిని చూస్తూ ఉంటారు. పెద్దమ్మగారు ఇప్పటికైనా చెప్పండి, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, దీన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి, లేకపోతే ఇది గుండె పగిలి చచ్చేలా ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, నువ్వు పెరిగింది ఈ గుళ్ళేనే కదా, అమ్మవారి కాపుదల నీపై ఉంటుంది కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మగారు, అందుకే మీ ఇంట్లో ఉన్న తాళపత్ర గ్రంథాలను చదవగలిగాను కదా అని అర్చన చెప్తూ ఉంటుంది. అందుకే అర్చన, నా కుటుంబం బాగుండాలని నా కోసం ఒక కోరిక కోరుకో, అమ్మగారు ఖచ్చితంగా తీర్చుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏం కోరుకోవాలో చెప్పండి అమ్మా, కోరుకుంటాను అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అర్చన, శ్రీకర్కి అవని అడ్డు తొలగిపోవాలి, శ్రీకర్కి మంచి సంబంధాలు రావాలి, అప్పుడే నా కుటుంబం బాగుంటుంది అలా అని చెప్పి అమ్మవారిని కోరుకో అర్చన, తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి పెద్దమ్మగారు అలా మాట్లాడుతున్నారు?
శ్రీకర్ సార్, అవని మేడం నాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, వాళ్ళు కలిస్తేనే కదా అందరూ బాగుండేది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. లేదు అర్చన, శ్రీకర్కి మంచి సంబంధం వచ్చి మరో పెళ్లి చేస్తే అవని అడ్డు తొలగిపోతుంది, అప్పుడే నా కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. అందుకే అవని శ్రీకర్ పూర్తిగా విడిపోవాలి, శ్రీకర్కి మంచి సంబంధాలు రావాలని అమ్మవారిని మొక్కుకో అర్చన అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మగారు అలా మాట్లాడకండి, శ్రీకర్ సార్ మా నాన్న, అవని మేడం మా అమ్మ, వాళ్ళిద్దరినీ కలపడం కోసం నేను ఇన్ని ప్రయత్నాలు చేస్తుంటే విడిపోవాలని నేనెలా కోరుకుంటాను అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే వేదవతి నిహారిక షాకింగ్గా చూస్తూ ఏమన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, వాళ్ళని నేను తల్లిదండ్రులా చూసుకుంటున్నాను, అలాంటి వాళ్ళను విడదీయమని నేను ఎలా కోరుకుంటాను అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అంటే ఏంటి, మా అత్తయ్య మాటను కాదంటావా అని నిహారిక అంటూ ఉంటుంది. నా వల్ల కాదు పెద్దమ్మగారు, మీరు ఏం చెప్పినా చేస్తాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. లేదు అర్చన, నేను చెప్పినట్టుగా నువ్వు అమ్మవారిని కోరిక కోరాలి. నువ్వు ఈరోజు మంచి కుటుంబం ఉందంటే నేను ఇక్కడి నుంచి నిన్ను నాకు నా ఇంటికి తీసుకెళ్ళటం వల్లే కదా, అలాంటిది నువ్వు నేను చెప్పినట్టు చేయవా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మన అన్నం తినుకుంటూ, మనం పెట్టింది తినుకుంటూ మన వైపు మాట్లాడకుండా అవని సుజాతల వైపు మాట్లాడుతుంది. అటు చూడండి అత్తయ్య అని చెప్పి నిహారిక అవని సుజాతలను వేదవతికి చూపిస్తూ ఉంటుంది. ఏంటి అర్చన, వాళ్ళకు భయపడి మాట్లాడుతున్నావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు పెద్దమ్మగారు, అమ్మవారిని మంచి కోరుకోవాలి కానీ చెడు కోరుకోకూడదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నాకు మంచి జరుగుతుంది కదా అర్చన, ప్లీజ్ నువ్వు అమ్మవారిని నేను చెప్పినట్టుగా అడుగు, లేకపోతే నిన్ను నేను ఇంటికి ఎందుకు తీసుకెళ్ళానా అని చెప్పి పునరావృతం ఆలోచించాల్సి వస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మగారు, మీరు చెప్పినట్టే కోరుకుంటాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని చెప్పి వేదవతి, నిహారిక, అర్చన ముగ్గురు కలిసి పూజారి గారి దగ్గరకు వెళ్తారు. పూజారి గారు, ఈ పాప అమ్మవారిని ఒక కోరిక కోరుకోవాలనుకుంటుంది, ఆ కోరిక నెరవేరాలంటే ఏం చేయాలి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. కోరిక కోరుకొని ఈ ముడుపు కట్టమని చెప్పండి, అప్పుడు పాప కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు, ముడుపు ఇవ్వండి అని వేదవతి అడుగుతూ ఉంటే పూజారి గారు ముడుపు ఇస్తూ ఉంటే పాపకే ఇవ్వండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పాప ముడుపు కట్టేటప్పుడు కింద పడకూడదు, కింద పడితే కనుక ముడుపుకి ఎలాంటి ఫలితం ఉండదు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక సరే పూజారి గారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అర్చన, వేదవతి, నిహారిక ముగ్గురు కలిసి చెట్టు దగ్గరకు ముడుపు కట్టడానికి వెళ్తూ ఉంటారు. అవని, చూసావా, నిన్ను పూర్తిగా ఆ ఇంటి నుంచి దూరం చేయడం కోసం అత్త ఎలా పాకులాడుతుందో, నువ్వు మాత్రం శ్రీకర్ పేరు మీద పూజ చేపించావు, ఆ కుటుంబమే కావాలంటున్నావు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా తాలి మీద నాకు నమ్మకం ఉందక్క, ఏం జరుగుతుందో చూద్దాం, పదక్క వెళ్దాం అని చెప్పి అవని సుజాత ఇద్దరు కలిసి వేదవతి వాళ్ళ వెనకే వెళ్ళి వేదవతి వాళ్ళు కడుతున్న ముడుపుని చూస్తూ ఉంటారు.
చూడవే చూడు, చూడటం తప్ప నువ్వేం చేయలేవు అని చెప్పి వేదవతి అవనిని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అర్చన కోరుకో కోరిక, నేను చెప్పినట్టుగా కోరుకో అని వేదవతి చెప్తూ ఉంటే అర్చన కళ్ళు మూసుకుంటుంది. అర్చన, నువ్వు మాకు అనుకూలంగా కోరిక కోరుకుంటున్నావో లేదో మాకెలా తెలుస్తుంది? నువ్వు కోరుకునే కోరిక పైకి వినపడేలా కోరుకో అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. శ్రీకర్ సార్కి మంచి సంబంధాలు రావాలి, శ్రీకర్ సార్ బాగుండాలి అని అర్చన వేదవతి వాళ్ళకు వినపడేలా మొక్కుకుంటుంది. తరువాత ముడుపు కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే పెద్దమ్మగారు ముడుపు కట్టడానికి నాకు అందట్లేదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే నేను ఎత్తుకుంటాను, నువ్వు కట్టు అని చెప్పి వేదవతి అంటుంది. ఇక వేదవతి అర్చనను ఎత్తుకుంటుంది. అర్చన చెట్టుకి ముడుపు కట్టబోతూ ఉంటుంది. ఇక అప్పుడే పుట్టలో నుంచి నాగమ్మ తల్లి వస్తుంది. పెద్ద గాలి వస్తుంది. చెట్లు ఊగుతూ ఉంటాయి. గాలికి దుమ్ము వచ్చి కళ్ళలో పడుతూ ఉంటుంది. మరి అర్చన చెట్టుకి ముడుపు కట్టగలుగుతుందా, లేకపోతే అమ్మవారు వచ్చి అడ్డుకుంటుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.